మొదటి రోజే ఒకే ఒక్క రోజే ఐదు వందల కోట్లు అప్పు. చంద్రబాబు చెబుతున్న సంపద సృష్టి జరిగేనా అంటే ఇలాగేనా? రాష్ట్ర ప్రభుత్వం ఏకంగా మంగళవారం ఒక్కరోజు ఐదు వేల కోట్లు అప్పు అయితే తీసింది. అయితే అంతేకాదు, ఈ నెలలో ఏకంగా నాలుగు వేల కోట్లు మనం చూసుకున్నట్లయితే, మొత్తంగా చూసుకున్నట్లయితే నాలుగు వేల కోట్లు అప్పులు చేయడం ద్వారా ఒక్క రోజు జులైలోనే మొత్తం తొమ్మిది వేల కోట్ల రుణభారం మోపనుంది. తొమ్మిదేళ్ల కాల వ్యవధిలో చూసుకున్నట్లయితే వెయ్యి కోట్లు, పన్నెండేళ్ల కాల వ్యవధిలో మరో వెయ్యి కోట్లు, పదిహేడేళ్ల కాల వ్యవధిలో మరో వెయ్యి కోట్లు, ఇరవై ఒక్క వేల కాల వ్యవధిలో మరో వెయ్యి కోట్లు, ఇరవై నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో మరో వెయ్యి కోట్ల మేరగా తాజాగా అయితే రుణం అయితే తీసుకున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఆర్బీఐ ద్వారా అప్పులను సమీకరించింది. ఈ ఆర్థిక ఏడాదిలో జులై నుంచి సెప్టెంబర్ వరకు మూడు నెలల్లో గరిష్టంగా మొత్తం పదిహేడు వేల కోట్లు అప్పులు చేయనున్నట్లు చంద్రబాబు సర్కార్ ఆర్బీఐకి తెలిపింది. ఇందులో జులైలో తొమ్మిది వేల కోట్లు. ఆ విధంగా చూసుకుంటే ఏకంగా ఒక్క నెలలోనే తొమ్మిది వేల కోట్లు అయితే చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. తొమ్మిది వేల కోట్లు అంటే మాటలు అయితే కాదు కదా. సో ఈ విధంగా మనకి అప్డేట్ అయితే ఉంది. ఇప్పుడు అప్డేట్ వచ్చింది ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.